Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి మరియు ఫాలో అవుతున్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ని మీరు చూసిన తర్వాత ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ షేర్ చేయండి. మరి మీకు K R general WhatsApp group link కావాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉంది, దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ చేసి చేసినట్లయితే మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. మరి పర్సనల్ గ్రూప్ కావాలనుకున్న వాళ్ళు అదే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియచేయబడతాయి. మరి ఈరోజు మనం మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది ఆల్రెడీ మనం తెలంగాణలో ఉన్న టాప్ ఎన్ఐటి వరంగల్ గురించి, దాని ప్లేస్మెంట్స్ గురించి రీసెంట్గా ఒక వీడియో తెలుసుకోవడం జరిగింది. రికార్డు ప్లేస్మెంట్స్తో ఎన్ఐటి వరంగల్ దాదాపు టాప్ ఐఐటీస్తో ఈక్వల్గా దాని యొక్క పొజిషన్ ఉంటుంది. కాబట్టి దానికి విపరీతమైన క్రేజ్ ఉంది. ఎన్ఐటీస్లో టాప్ ఎన్ఐటీస్గా మనం అంటే మామూలుగా ట్రిచి, సూరత్కల్ తర్వాత ఎన్ఐటి వరంగల్ను చూజ్ చేస్తాం. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మెజారిటీ విద్యార్థులు ఎన్ఐటి వరంగల్ను చూజ్ చేసుకుంటారు. మరి ఇది సాధించాలంటే దాదాపు అబోవ్ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటే తప్ప మీకు వచ్చే అవకాశం అయితే లేదు. మరి రీసెంట్లీ మనకు NIT AP సంబంధించిన ప్లేస్మెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. ఎన్ఐటి ఏపీలో కూడా ప్లేస్మెంట్స్ ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఈ ఇయర్ కూడా దాదాపు మంచి ప్లేస్మెంట్స్ ఎన్ఐటి ఏపీకి సంబంధించి లభించడం జరిగింది. మరి దాదాపు ఎన్ఐటీస్లో మనం ఏపీని లోయర్ ఎన్ఐటీగా చూస్తాం. కానీ రాబోయే రోజుల్లో, రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డెఫినెట్గా NIT AP కూడా మిడిల్ ఎన్ఐటిగా ముందుకొచ్చే అవకాశం ఉంది. దీనికి అక్కడ ఏర్పడ్డ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు IT సంబంధిత వాటి మీద లేదా ఇక్కడ ఎన్ఐటి పైన దృష్టి సారించడం కావచ్చు, ఇటీవల వస్తున్న ప్లేస్మెంట్స్ కావచ్చు, ఆ దిశగా ఎన్ఐటీస్లో మిడిల్ దిశకి వెళ్ళే దిశగా NIT AP ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఏపీలో రీసెంట్గా సిఎస్సిలో అయితే almost ninety above percentage percentage సీట్లు అయితే మనకు ప్లేస్మెంట్స్ అయితే రావడం జరిగింది. మిగతా బ్రాంచ్లో కూడా ఈసీ కావచ్చు, ట్రిపుల్ ఇలాంటి బ్రాంచ్ల్లో కూడా బెస్ట్ ప్లేస్మెంట్స్ అయితే రావడం జరిగింది. మరి ఒకసారి మనం ప్లేస్మెంట్స్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా ప్లేస్మెంట్స్ వచ్చేసి ఎన్ఐటి ఏపీకి seventy four point five placements అన్ని బ్రాంచెస్ కలిసి మనకు ఇప్పటివరకు ప్లేస్ అయినట్టుగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంబంధించిన సమాచారం అయితే ఉంది. Highest placements forty five lakhs వరకు ఉంది. మరి సిఎస్సికి సంబంధించి సిఎస్సికి సంబంధించి అయితే forty four point five lakhs highest placement, average వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇట్లా బ్రాంచ్ వారీగా మనం చూసుకున్నట్లయితే ఈసీకి సంబంధించి ఇది కూడా దాదాపు సిఎస్సికి ఏమాత్రం తీసిపోకుండా ఫార్టీ ఫోర్ ల్యాక్స్ హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. తర్వాత యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంది. త్రిబుల్ ఈకి సంబంధించి కూడా above fifteen lakhs highest package ఉంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మనకు యావరేజ్ ప్యాకేజీగా ఉంది. మెకానికల్ ఈవెన్ మెకానికల్కి సంబంధించి కూడా ten point five highest package ఉంటే సిక్స్ ల్యాక్స్ మనకు యావరేజ్ ప్యాకేజీగా ఉండింది. సివిల్లో కూడా దాదాపు ఎయిట్ ల్యాక్స్ వరకు హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటే మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ యావరేజ్ ప్యాకేజీగా ఉండడం జరిగింది. మెటలర్జీ ఈవెన్ దాంట్లో కూడా లెవెన్ ల్యాక్స్ హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటే మనకు ఐదున్నర లక్షల యావరేజ్ ప్యాకేజీగా ఉంది. మరి బయోటెక్నాలజీకి సంబంధించి కూడా ten lakhs above highest package ఉంటే six point five lakhs average ప్యాకేజీగా ఉంది. అంటే ఆల్మోస్ట్ మనం చూస్తున్న ప్లేస్మెంట్స్ చూసినట్లయితే దాదాపు సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ వరకు అన్ని బ్రాంచ్లు కలిసి ప్లేస్ అయ్యారు. దీనిలో సిఎస్సికి అయితే అబౌవ్ నైంటీ పర్సెంట్ ప్లేస్ అవ్వడం జరిగింది. మరి రానున్న రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా నూతన ప్రభుత్వం దీనిపై దృష్టి కేంద్రీకరించడం వల్ల, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా రీసెంట్లీగా ప్రారంభించిన ఎన్ఐటీస్ ఐఐటీస్కి బడ్జెట్ కేటాయిస్తుండడం వల్ల తప్పనిసరిగా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కూడా, ఇది తాడేపల్లిగూడెంలో ఉంది, మరింత ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి అవకాశం ఉన్న విద్యార్థులు, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల విద్యార్థులు, మీరు ఎక్కడో లోయర్ ఎన్ఐటీస్లో నార్త్ ఈస్ట్ స్టేట్స్కి వెళ్ళే కంటే NIT AP కూడా కొంత లోయరే అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు పైకి వస్తుంది కాబట్టి ఎన్ఐటి ఏపీని చూజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఇక్కడ సిఎస్సి రావాలంటే దాదాపు మనకు నైంటీ ఎయిట్ నుంచి నైంటీ నైన్ పర్సెంటేజ్ మధ్యలో వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి అది గత సంవత్సరం యొక్క దాన్ని బట్టి మనం చూసి ఉన్నాం. ఈ సంవత్సరం మరి అదే రేంజ్లో ఉంటుందా లేదా కొంత పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఏ రకంగా చూసి దాని నైంటీ ఎయిట్ నుంచి నైంటీ నైన్ మధ్యన వస్తే మీకు ఎన్ఐటి ఏపీలో తప్పకుండా సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న NIT AP కూడా మరింత ముందుకెళ్ళాలని కోరుకుంటూ విద్యార్థులు మీకు NIT AP కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.